ఎన్డీఏ కూటమిపై దుష్ప్రచారం చేస్తున్న డక్కర్ క్రానికల్ దినపత్రికపై న్యాయ పోరాటం చేస్తామని విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు అన్నారు ఇదివరకు కొన్ని తెలుగు మీడియా ఛానల్ ఏ విధంగా టీడీపీని భదనా చేయాలని చూస్తున్నాయో డక్కన్ క్రానికల్ తోక పత్రికలా తయారైందని విమర్శించారు రకంగా తెలుగుదేశం పార్టీని ప్రభుత్వాన్ని బద్నాలు చేస్తూ ఉన్నారు అదేవిధంగా ఈరోజు నెక ప్రాంతలు కూడా అప్పులు చేరటం ఇది ఒక తోకపత్రికారైంది ఒకవైపు నగరానికి సంబంధించిన ప్రధానమైనటువంటి ఇండస్ట్రీ స్టీల్ ప్లాంట్ ఉద్యమాలు చేసి సాధించుకున్నటువంటి ప్లాంట్ అందరి మనోభావాలతో కూడుకున్నటువంటి ఆ ప్లాంట్ విషయంలో ఇలాంటి దుష్ప్రచారాలు ఇలాంటి సమయంలో తీసుకోవటం అనేటువంటిది మొన్నటి వరకు కూడా జగన్ రెడ్డి కంపెనీలు ఉద్యోగిగా పనిచేసినటువంటి వంశీ ఇప్పుడు టెక్లో చేరటం వల్ల పట్నాయక్ పేరుతో ఒక వార్త ఈరోజు రావడం జరిగింది జగన్ ప్రాణికల్లో వారిని అడ్డం పెట్టుకుని ఈ వార్తని ప్రచురించినట్టుగా మనకి స్పష్టంగా కనబడతాం అంటే దీన్ని న్యాయపరంగా కూడా ప్రభుత్వ పరంగా దీనిపైన జగన్ ప్రాణ న్యాయ పోరాటం కూడా చేయడం జరుగుతుంది